హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel veena vlogs. ఈరోజు మనం పన్నీర్ కర్రీ చేసుకుందాము. ముందుగా పన్నీర్ కర్రీకి నువ్వుల్ని దోరగా ఇలా వేయించుకోవాలండి. అలాగే ఒక గరిటె ఆయిల్ వేసుకుని అందులోకి ఆనియన్స్ను, కట్ చేసుకున్న ఆనియన్స్ను వేసుకుందాము. ఆనియన్స్ని ఫ్రై చేసుకుందాము. అలాగే ఒక స్పూను ఉప్పు వేసుకుంటే తొందరగా ఉల్లిపాయలు మగ్గుతాయండి, అందుకని ఉప్పు వేసుకోవాలి. ఇవి బాగా మగ్గాలండి. ఆనియన్స్ బాగా మగ్గే వరకు కలుపుకుందాము. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసి చల్లారే వరకు పక్కన పెట్టుకుందాము. ఈ లోపల మనం చపాతీ పిండి కలిపేసుకుందాము. I mean పుల్కాలకండి. నైట్ టైము రైస్ తీసుకోమండి, మేము ఓన్లీ పుల్కాలే తింటాము. పిల్లలకి మాత్రం రైసేనండి. ఇది పన్నీర్ కర్రీ వచ్చి పుల్కాలకి విత్ రైస్కి కూడాని. దీనికోసం మనము కానీ చపాతీ పిండిని కలిపేసి పెట్టుకుంటే నానుతుంది. ఇలాగా మనము కర్రీ ప్రిపేర్ చేసుకునేటప్పటికి ఈ విధంగా కలిపి పెట్టుకోవడం వల్ల పుల్కాలు కూడా బాగా పొంగుతాయి, బాగా మెత్తగా వస్తాయండి. సో చల్లారిపోయిన తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసుకుందాము. జీడిపప్పు కూడా అందులో వేసుకోండి. అలాగే నువ్వులు కూడా వేసుకుని మనం మిక్సీ పట్టేసుకుందాము. అదే బాండిలోకి మనము 2 గరిటెలు ఆయిల్ వేసుకుని అందులోకి కొద్దిగా ఆవాలు, అలాగే కరివేపాకు కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకుందాము. మిక్సీ పట్టిన గ్రేవీని మొత్తం ఆయిల్లో వేసుకుందాము. ఈ విధంగా మొత్తం వేసేసుకోండి. అలాగే బాగా మిక్స్ చేయండి. ఇలా ఫ్రై కలుపుకోవాలి. అందులో కొద్దిగా పసుపు, అలాగే చెంచాన్నర కారం కూడా వేసుకుందాము. కారం అనేది మీ సైజ్ స్పైసీని బట్టి చూసుకోండి. ముందుగా కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి మధ్యలో పడితే కనుక సాల్ట్ వేసుకోండి టేస్ట్ని బట్టి. ఇప్పుడు బాగా మిక్స్ అయ్యాక మనం ఈ విధంగా కలుపుకుందాము. గ్రేవీ చూసారా, ఈ విధంగా చేసుకుంటే పన్నీర్ కర్రీ బాగా గ్రేవీగా ఉంటుందండి. చపాతీలోకి కానీ రైస్లోకి కూడా కానీ చాలా బాగుంటుంది. అలాగే పన్నీర్ ముక్కలు కట్ చేసుకుని పచ్చిమిర్చి ముక్కలను అయితే నేను చివరిగా వేసాను, ఎందుకంటే ముందే దాన్ని మిక్స్ చేస్తాం కదా, చివరిలో వేస్తే బాగుంటుంది. అలాగే పన్నీర్ని ఇంకా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే ఎక్కువసేపు పన్నీర్కి ఉప్పు, కారం అన్ని స్పైసీనెస్ అన్నీ పడుతుందండి. జ్యూసీ జ్యూసీగా ఉంటుంది పన్నీర్. అప్పుడు బాగా కుక్ చేసుకోవాలి ఈ విధంగానే. ఇప్పుడు బాగా ఇంకా సేపు ఉడకాలండి. ఈ విధంగా మనం పన్నీర్ కర్రీని తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది పన్నీర్ కర్రీకి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇప్పుడు మనము పుల్కాలు కాల్చుకుందాము. ఈ విధంగానే ముందుగా చపాతీలాగా చేసుకుని వాటిని ఇలా వేయించుకుని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసుకోండి. లాస్ట్లోని వేడి పుల్కాలు మరియు విత్ పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. Thanks for watching.